నమస్తే, SR7TV news కి స్వాగతం. స్విమ్స్ ఆధ్వర్యంలో గొల్లపల్లి జయంపులో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్. వైద్యాధికారులు డాక్టర్ లక్ష్మీప్రియ, డాక్టర్ లియోనా. టీటీడీకి చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో గురువారం పుత్తూరు మండలంలోని గొల్లపల్లి పిహెచ్సిలో, బాలాయపల్లి మండలంలోని జయంపు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు వైద్యాధికారులు డాక్టర్ you Lakshmipriya, doctor Leona తెలిపారు. ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో రెండు పింక్ బస్సుల ద్వారా క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాలు, మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతున్నాయి. SVIMS Director cum Vice Chancellor Doctor RV Kumar ఆదేశాల మేరకు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ కె నాగరాజు, నోడల్ ఆఫీసర్లు డాక్టర్ టివిడి ప్రత్యూష, డాక్టర్ ఎం లలిత పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమాల్లో స్విమ్స్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ పద్మావతి, డాక్టర్ హరిత, సర్పంచులు ఎం విరిత, సిద్దయ్య, పంచాయతీ కార్యదర్శి లీలావతి, ఎంపీహెచ్ఈఓ మార్టిన్ లూథర్, సూపర్వైజర్లు కళావతి, రాజేశ్వరి, అనురాధ, ఎంఎల్హెచ్పి కళ్యాణి, ఏఎన్ఎంలు కమల, హేమలత, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. SR7TV news reporter Ramachandraiah.
లేదా గడియారంలోని మూల రొమ్ముల రెండు రొమ్ముల యొక్క పరీక్ష చేయబడుతుంది. 12వ మూల దగ్గర మొదలుపెట్టి మొదటిసారి కన్నా రెండవసారి కూడా కనుగొనవచ్చు. ఎడమ రొమ్మును పరీక్షించడానికి కుడివైపునకు తిరిగి పడుకుని 12 నుండి 6 వరకు మరియు 6 నుండి 12 వరకు వెల్లకిలా పడుకుని ఈ పరీక్ష చేయాలి. ఇలాగే కుడివైపు కూడా 12 నుండి 6 వరకు వెల్లకిలా పడుకుని మరియు 6 నుండి 12 వరకు ఎడమవైపుకు తిరిగి పడుకుని కుడి చేత్తో పరీక్షించాలి. నాలుగవ దశలో పాలవాహికలు పరీక్షించబడతాయి.
ఇట్రా. ఇట్రా, ముందుకు పో.
బీపీ మాత్రలు వస్తే కొంచెం చూపిస్తున్నాను.
నో.
ఇవాళ నార్మల్గా అయినా కూడా పర్లేదు.
కూర్చోమ్మా. కూర్చో, తర్వాత.
ఎక్కువ ఏం లేదు, నార్మల్గానే.
కూర్చోండి.
చూపించి చిన్న డోస్ స్టార్టింగ్.
యూజ్ చేయాలి. ఇవాళ ఇక్కడ క్యాన్సర్ పరీక్షలు చేస్తున్నాము. ముఖ్యంగా 3 రకాల క్యాన్సర్లు: నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్ పరీక్ష. ఓకేనా? నోటి క్యాన్సర్ ఎక్కువగా ఎవరిలో చూస్తామంటే పొగాకు ఉత్పత్తులు వాడే వాళ్ళల్లో, అంటే ఖైనీ, గుట్కా, పాన్ పరాగ్ ఇట్లా ఆకు ఒక్క నమిలే అలవాటు ఉన్న వాళ్ళల్లో 90% నోటి క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అన్ని క్యాన్సర్లకు కూడా వంశపారపర్యంగా వచ్చే అది ఒక కారణం అన్నమాట. పెద్దవాళ్ళకు మన కుటుంబంలో ఉంటే మనకు కూడా వచ్చే అవకాశాలు కొన్ని ఉంటాయి. ఓకేనా? అండ్ ఇంకా కొన్ని క్యాన్సర్లు వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల, గర్భాశయ క్యాన్సర్ లాంటివి అయితే హ్యూమన్ పాపిలోమా వైరస్ ద్వారా కూడా వస్తున్నాయి. ఓకేనా? సో ఇప్పుడు ఇంకా మారుతున్న జీవనశైలి అండ్ ఇంకా వ్యవసాయంలో కూడా మార్పులు వచ్చాయి కదా, కెమికల్స్ యూజ్ చేస్తున్నాం, రసాయనాలన్నీ వేసి పండిస్తున్నాం కాబట్టి అది కూడా ఒక ముఖ్యమైన కారణం. ఇక్కడ మనం ఇవాళ
వస్తుంది.
బస్సులో 2 రకాల పరీక్షలు చేస్తారు. రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రామ్ స్కానింగ్ చేస్తారమ్మా, తప్పకుండా చేయించుకోండి. రొమ్ములో కానీ చంకల్లో కానీ క్యాన్సర్ గడ్డలు ఏవైనా ఉంటే మనకు ఆ స్కానింగ్ ద్వారా తెలుస్తుంది. సో అలా ఏదైనా ఉంటే మనం తిరుపతి స్విమ్స్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డులో ఉచితంగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ గర్భాశయ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ పరీక్ష అనేది చేస్తారు. సో అది చేసినప్పుడు ఏమవుతుందంటే మన గర్భాశయ ముఖద్వారంలో క్యాన్సర్ కానీ, క్యాన్సర్ ముందు దశలో ఏదైనా ఉన్నా కూడా, లేదా ఇతర ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉన్నా కూడా తెలుస్తుంది. సో ఈ రిపోర్ట్ రావడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది. వచ్చిన తర్వాత మీకు ఏదైనా ఉన్నట్లు వస్తే రిపోర్ట్లో మీకు ఫోన్ చేసి పిలిపిస్తారు, ట్రీట్మెంట్ ఇస్తారు. ఓకేనా? తప్పకుండా చేయించుకోండి.
కూర్చో.
వచ్చారా? పొద్దున్న తిన్నారు కదా, అందువల్ల ఎక్కువగా ఉంది. టాబ్లెట్ వేసుకున్నారా పొద్దున?
అయ్యా మారను, మధ్యన వేసుకుంటా, మధ్యన వేసుకుంటా, రాత్రికి వేసుకుంటా.
అయినా కూడా 276 ఉంది కాబట్టి ఒక్కసారి మనం చూసి అయ్యో పెరిగిపోయిందని కంగారు పడక్కర్లేదు. మళ్ళీ ఒక వారం రోజులు మీరు ఇట్లాగే మీ ఆరోగ్యాన్ని తీసుకునే ఆహారంని చూసి దృష్టితో అంటే కరెక్ట్గా తీసుకోండి, ఎక్కువ కాకుండా అన్నం బదులు వేరే కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివి తీసుకోండి. జొన్న రొట్టెలు, రాగి గంజి ఇట్లాంటివి తీసుకోవాలి, అన్నం తగ్గించాలి. ఓకేనా? అలా
ఎందుకు అన్నం తింటాను తల్లి?
గోధుమ రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు. అట్లా అన్నమే కాకుండా ప్రతి పూట అన్నం కాకుండా వేరేది ఏదైనా తీసుకోండి ఇంకో పూట, సరేనా? కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ పెట్టుకొని అన్నం తక్కువ పెట్టుకొని తినండి.
రెండు ఇడ్లీలు తింటా పొద్దున, మధ్యాహ్నాలు అంత ముద్ద తింటా, రాత్రికి అంత.
ఓకే, సరే. అలా చేసుకొని ఒక వారం తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్ చేయించుకోండి, సరేనా?
మొన్న వారం కూడా చేయించుకుంటున్నామ్మా.
ఒకసారి నోరు తెరవమ్మా, నోరు చూద్దాం. ముందుకు రమ్మా కొంచెం. నాలుక పైకి ఎత్తమ్మా. ఓకే. సో మీరు ఈ అలవాటు ఉంది కదా, ఆకు ఒక్క నవిలే అలవాటు, అది ఆపేయాలి.